అక్టోబర్ నుంచి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్. రెవెన్యూ శాఖకు అందే అర్జీల్లో డెబ్బై శాతం భూ హక్కు సంబంధితమైనవే ఉంటున్నాయని ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి పేర్కొన్నారు. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను అక్టోబర్ నుంచి అందుబాటులోకి తెస్తున్నామని వివరించారు.
కుర్చీలో కూర్చుంటా.
పది లక్షల విలువ కలిగిన భూములు అయితే వంద రూపాయల చొప్పున, అంతకు మించితే వెయ్యి రూపాయల చొప్పున రుసుము తీసుకొని గ్రామ సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తామని చెప్పారు.
డైరీ నువ్వు ఎప్పుడు
రెవెన్యూ శాఖలో చేపట్టిన సంస్కరణలు, ఫిర్యాదులు పరిష్కారంపై ఆమెనే ప్రజెంటేషన్ అయితే ఇచ్చారనమాట.
నువ్వు డైరీలు ఇప్పుడే ఇప్పటి దాక్కుంటా.
సో మీరు ఇక్కడ చూసుకుంటే క్లియర్గా క్లియర్గా చెప్పారు, అక్టోబర్ నుంచి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అనేది మనకి గ్రామ వార్డు సచివాలయంలో జరగబోతుంది. సో ఈ భూములకు సంబంధించి చాలా తక్కువ ఛార్జీలు అయితే చెల్లించి గ్రామ వార్డు సచివాలయంలో రిజిస్ట్రేషన్లు అయితే చేసుకోవచ్చు. వారసత్వ భూములు ఏవైతే ఉంటాయో గత తాతల నుంచి తండ్రుల నుంచి రావాల్సిన భూములు కొడుకుల పేరున, కూతుర్ల పేరున, వీళ్ళ పేరున రిజిస్ట్రేషన్ అయితే అవ్వాలి కదా.
వెనకాతలు కూర్చో,
వాటికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది మన గ్రామ వార్డు సచివాలయంలో అక్టోబర్ ఒకటి అక్టోబర్ నుంచి అయితే ప్రారంభం కాబోతుంది అనమాట.
వెనక్కి వెళ్ళు సోఫా. ఇంకా జరుగు,
సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా జరుగు, ఇంకా జరుగు.